ప్రధాని మోదీ నేతృత్వంలో నిర్వహించిన నీతి ఆయోగ్ సమావేశం నుంచి బెంగాల్ ముఖ్యమంత్రి వాకౌట్ చేశారు. ఈ సమావేశాన్ని విపక్ష పాలిత రాష్ట్రాలకు చెందిన ఎనిమిది మంది ముఖ్యమంత్రులు బాయ్కాట్ చేశారు. విపక్షం నుంచి మమత ఒక్కరే ఈ సమావేశానికి హాజరయ్యారు. మీటింగ్ నుంచి ఆమె కూడా వాకౌట్ చేశారు. నీతి ఆయోగ్ సమావేశం నుంచి బెంగాల్ సీఎం మమత వాకౌట్ చేయడం బ్రేకింగ్ వార్తగా మారింది. తాను మాట్లాడుతుంటే మైక్ ఆఫ్ చేశారంటూ మమత ఆగ్రహం వ్యక్తం చేశారు. తనపై ఎందుకు ఇంత వివక్ష చూపుతున్నారంటూ సమావేశంలో నిలదీశారు. చంద్రబాబు ఇరవై నిమిషాలు, ఇతర నేతలు పదిహేను నిమిషాలు మాట్లాడారని చెప్పారు. తాను సమావేశానికి వచ్చినందుకు సంతోషించాలి, అలాంటిది ఇప్పుడు మైక్ ఆఫ్ చేయడం ఏంటంటూ క్వశ్చన్ చేశారు. విపక్షం నుంచి హాజరైంది తానొక్కదాన్నే అని, తాను మాట్లాడుతుంటే అడ్డుకుంటారేంటంటూ క్వశ్చన్ చేశారు. ఇది బెంగాల్కు, ప్రాంతీయ పార్టీలకు అవమానం కింద భావిస్తున్నామన్నారు. నీతి ఆయోగ్ని రద్దు చేసి ప్లానింగ్ కమిషన్ ని తేవాలని అంటున్నారు మమత.
এইটুকু বলার সাথে সাথেই আমার মাইকটা স্টপ করে দিয়েছে। আমি বললাম, why you discriminate, why you stop me? I am only attending, you should be happy for that. Instead of that, you are giving more scope to your party, your government, and you only me on behalf of opposition, only I am there, and you stop my mic. আপনি আমার মাইক বন্ধ করে দিচ্ছেন। আপনাদের এই বঞ্চনা আমি মানি না, তাই মনে রাখবেন আমি চললাম। এইটুকু বলার সাথে।
సో ప్రధాని మోదీ నేతృత్వంలో నిర్వహించిన నీతి ఆయోగ్ సమావేశం నుంచి బెంగాల్ ముఖ్యమంత్రి వాకౌట్ చేయడం సంచలనంగా మారింది. ఈ సమావేశాన్ని విపక్ష పాలిత రాష్ట్రాలకు చెందిన ఎనిమిది మంది ముఖ్యమంత్రులు బాయ్కాట్ చేశారన్నారు. విపక్షం నుంచి మమత ఒక్కరే సమావేశానికి హాజరయ్యారు. అయితే ఇప్పుడు ఆమె కూడా మీటింగ్ నుంచి వాకౌట్ చేశారు. నీతి ఆయోగ్ సమావేశం నుంచి బెంగాల్ సీఎం మమత వాకౌట్ చేయడం సంచలనంగా మారింది. తాను మాట్లాడుతుంటే మైక్ ఆఫ్ చేశారంటూ మమత మండిపడ్డారు.